ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానము మరి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతానండి. ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, చిన్న వచనం. ఆత్మను ఆర్పకుడి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక కృతజ్ఞత చెల్లించుడి మరి చెప్తూ ఆత్మను ఆర్పకుడి అంటాడు. ఆత్మను అంటే పరిశుద్ధాత్మను ఆర్పకుడి. ఆత్మను ఆర్పుట అంటే ఏంటి అర్థం అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఆత్మను దుఃఖపెట్టకుడి అనేటువంటి కార్యం. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని దుఃఖపడతాడు అంటే ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మునికి విరోధముగా, దేవుని వాక్యానికి విరోధముగా మనం మాట్లాడతామో, నడుచుకుంటామో, కార్యం చేస్తామో అప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. ఈ పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు అంటే అర్థం ఏంటంటే ఇది విశ్వాసులకు ప్రత్యేకంగా రాసినట్టు కార్యం. విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరిస్తామో, మారు మనసు పొందుతామో, రక్షించబడి ఆయన పరిశుద్ధాత్మ మనలో ఉంచుతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనలో ఉంచుతాడో ఆ పరలోక ఆనందం మనం రుచి చూస్తాం. ఈ పరలోకపు ఆనందం మనకు రుచి చూపించేది పరిశుద్ధాత్ముడు, his presence. కాబట్టి ఈ పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు కాబట్టి దేవుని వాక్యం చెప్తుంటే మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీ దేహము పరిశుద్ధాత్మక ఆలయం అనేదని మీరు ఎరుగరా అంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ, ఈ పరిశుద్ధాత్మని దుఃఖపరచకుడి అనేటువంటి ఆర్పకుడి అంటే ఉదాహరణకు ఈ పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దుఃఖపడేవాడుగా ఉంటున్నాడు, ఏ విధములుగా దుఃఖపరచబడేవాడుగా ఉంటున్నాడు అంటే కొన్ని విషయాలు మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. చూడండి, మరి యెషయా గ్రంథము అరవై మూడో అధ్యాయము పది వచనం. యెషయా గ్రంథము అరవై మూడో అధ్యాయము పది వచనం. రైట్. ఆయన వారు తిరుగుబాటు చేసి చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయను, తానే వారితో యుద్ధము చేసెను. ఈ భాగంలో ఇశ్రాయేలీయులు పరిశుద్ధ ప్రజలను యెహోవా విమోచించిన వారు, పేరు పెట్టమంటి వారు ఏం చేశారట? తిరుగుబాటు చేసినారు. కాబట్టి దేవుడి ప్రజలు తిరుగుబాటు చేసినప్పుడు పరిశుద్ధాత్మ దుఃఖం పొందేదిగా ఉంటుంది. కాబట్టి తిరుగుబాటు చేయటం అంటే ఆయన వాక్యం నుంచి విరోధంగా నడుచుకునుట, వాక్యానికి లోబడకుండా ఉండట, ఆయన ఆజ్ఞలు మీరిపోవట, ఇవన్నీ తిరుగుబాటు. కాబట్టి అప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఆర్పివేయబడుట అనేటువంటి దానికి సంబంధం కార్యం. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? తమలో పరిశుద్ధాత్మను ఉంచిన వాడు వాడే, వాడు ఆయనే పరిశుద్ధాత్మను ఉంచినవాడు అనేటి కార్యాన్ని. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉంటుంది. కాబట్టి ప్రేమ సహోదర సహోదరి, మరి తిరుగుబాటు చేసి ఆయనకు విరోధముగా మాట్లాడి తిరుగుబాటైన కార్యాలు చేసి ఆయనకు విరోధమైన కార్యాలు చేసి చేస్తే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. అప్పుడు దేవుడు మన యందు సంతోషించడు. అట్లాగే మరి మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో యేసు ప్రభు చెప్తా, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపము దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమై దూషణ పాలు చేయుట క్షమాపణ లేదు. కాబట్టి మనుషులు చేసేటప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, యేసు ప్రభుని వారు బయల్జెబూలు అన్నారు. అంటే మరి దయ్యములకు అధిపతి కాబట్టి దయ్యములు వెళ్ళగొడుచుంటున్నాడు. ఎంత గొప్ప నింద వేసినారు. అప్పుడు యేసు ప్రభు వారికి ఆన్సర్గా ఏమిటంటే, నేను దయ్యములకు అధిపతిని, దయ్యములు వెళ్ళగొడతా అంటే అప్పుడు మీ కుమారులు శిష్యులు వెళ్ళగొడుతున్నారు, వాళ్ళు ఎవరు? కాబట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు విరోధంగా మాట్లాడకూడదు. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమునకు దూషణకు, కాబట్టి మీరు దూషణ పాపం చేసి క్షమాపణ అయితే పరిశుద్ధాత్మ దూషించవద్దు. పరిశుద్ధాత్మను దూషిస్తే మీకు పాప క్షమాపణ లేదు అంటాడు. అందుకొరకే మరి పరిశుద్ధాత్మ. అలాగే మార్కు సువార్త మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇదే మాట అంటాడు. ఇదే సందర్భం ఇక్కడ కూడా తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడు, మరి మార్కు సువార్త మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మను దూషణ చేయనప్పుడు పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవాడు ఎప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడయ్యుండునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. కాబట్టి మరి పరిశుద్ధాత్మను దూషించడం అనేటువంటిది గొప్ప పాపము అనేటువంటి కార్యాన్ని మనకి ఇక్కడ బయలుపరుస్తుంది అనమాట. అట్లాగే మనం చూస్తుంటున్నాము మరి అపోస్తల కార్యములు ఐదో అధ్యాయములు, అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భం ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే, అననీయ అనే ఒక మనుషుడు తన భార్య అయిన సఫీరాతో కలిసి భూమి పొలాన్ని అమ్మి ఇది మనంతా తీసుకుపోయి దేవుని ప్రజలకు లేక అపోస్తలులకు ఇవ్వాలనుకుంటారు. రైట్, అట్లనే వెళ్ళి అమ్మినారు. అమ్మిన తర్వాత వాళ్ళకి ఏమైందో కానీ ఆ వెలలో కొంచెం దాచిపెట్టి మిగిలిన దాన్ని తీసుకుపోయి ఏం చేస్తాడు, పేతురు దగ్గరికి తీసుకుపోతారు. అపోస్తలకు పెద్ద ఆయన కదా పేతురు దగ్గర. అప్పుడు పేతురు ఒక మాట అడుగుతాడు, అననీయ, నీ భూమి వెలలో కొంచెం దాచుకుని ఎందుకు పరిశుద్ధాత్మను సాతాను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించెను? కాబట్టి పరిశుద్ధాత్మని మోసపుచ్చేదాని కొరకై, పరిశుద్ధాత్మని మరి ఆర్పివేసేదాని కొరకై, పరిశుద్ధాత్మనికి తిరుగుబాటు చేసేదాని కొరకై నువ్వు చేయలే, ఇది సాతానుడు నీకు చేసినాడు అని చెప్పిన వెంటనే, కాబట్టి ఆ ఒక్క పొలం అమ్మినప్పుడు డబ్బు నీదే, నిన్నెవరు బలవంత పెట్టలేదు, నువ్వే ఇస్తానని కోరుకొని ఇప్పుడు దాంట్లో మిగిలించుకుని ఏం చేస్తున్నావు, పరిశుద్ధాత్మని దుఃఖపరిచి కాబట్టి నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధం ఆడుతున్నావు కాబట్టి అని చెప్పిన వెంటనే అక్కడ వెంటనే పరిశుద్ధాత్ముడు మరి దేవుని యొక్క శక్తి అతని మీద పడి మరణించినాడు.
ఆ విధంగా మరి అననీయ మరణించినాడు. తర్వాత ఆయన భార్య కూడా వచ్చింది అదే మాదిరిగా. కాబట్టి ఇద్దరు కూడా అక్కడ మరణించారు. కాబట్టి అక్కడ విషయం ఏంటంటే పరిశుద్ధాత్మను దుఃఖపరిచినారు వాళ్ళిద్దరు. అందుకొరకే స్టెఫను కూడా ఏమంటాడంటే అపోస్తల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఒకటో వచనములో స్టెఫన్ అక్కడ మరి నిలబెట్టి తీర్పు తీస్తుంటున్నారు పెద్దలైన వారు. అప్పుడు స్టెఫను సాక్ష్యంలో చెప్తూ యాభై ఒకటో వచనం, ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనలని వారా. కాబట్టి మీ హృదయము మీ చెవులు దేవుని వాక్యానికి విరోధంగా ఉంటున్నాయి. మీ పితరులు వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరిస్తుంటున్నారు. అంటే దేవుని వాక్యాన్ని ఎదిరించుట అంటే పరిశుద్ధాత్మను ఎదిరించుట అనేది క్లా క్లారిటీగా అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యం యొక్క నియమాలను, దేవుని నియమాలను, దేవుని యొక్క కట్టలను ఎదిరించుట అంటే పరిశుద్ధాత్మను ఎదిరించుట. ఆ విధంగా ఎవరు మీ పితరులు, ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, మీ పితరులు అట్లాగే చేసినారు, ప్రవక్తలు హింసించినారు. ఇంకా చూసినట్టయితే మరి ప్రతి ఒక్కరిని వాళ్ళు దుఃఖపెట్టారు. కాబట్టి మీరు అట్లాగే చేస్తున్నారే, ఎంత మరి ప్రమాదకరమైన కార్యమని హెచ్చరిస్తాడు మరి స్టెఫన్ అక్కడ చూసినట్లయితే. అట్లాగే అదే మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు అపోస్తలుడైన పౌలు చెప్తూ నాలుగో అధ్యాయములో నాలుగో అధ్యాయము మరి ఎస్ నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉంటున్నారు. కాబట్టి దేవుని మరి పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటాడు. ఎట్లాగా మరి మన యొక్క మాటల ద్వారా, మన యొక్క కార్యముల ద్వారా ఆయన దుఃఖపరచకూడదు, ఆయన ఆజ్ఞ నుంచి. అందుకొరకు ఇక్కడ ఏ దుర్భాష అయినను మీ నోటి నుండి రానీయకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటాడు. కాబట్టి సకల దుష్టత్వమును విసర్జించుడి అంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరచుట అంటే దేవుని వాక్యమును తృణీకరించుట అనే కార్యం. అందుకొరకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే పదో అధ్యాయములో, ఇంకా కాలం బహు కొంచెంగా ఉన్నది కాబట్టి ఆలస్యం చేయవాడు తప్పక వచ్చును, నాయందు నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసినడలా అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. కాబట్టి దేవుడు చెప్పే కార్యం ఏంటి, నేను కొంతకాలంలో వస్తాను రెండోసారి మిమ్మల్ని అందరినీ సమకూర్చి తీసుకునే వెళ్ళేదానికి. అయితే మరి ఎవరైతే ఈ యొక్క విశ్వాసం పందెంలో వెనుక తిరుగుతారో వాళ్ళకి ఏమంట ఏం జరుగుతుంది అంటున్నాడు అక్కడ చూసినట్లయితే వాళ్ళు మరి అటువంటి వారి గురించి మరి నా యొక్క ఆత్మ సంతోషించదు. కాబట్టి ఆయన ఆత్మ దుఃఖపడుతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే వెనుదీసినట్లు నా ఆత్మకు సంతోషము ఉండదు. కాబట్టి కాబట్టి మనము నశించుటకు వెనుదీయవారం కాము కానీ ఆత్మను రక్షించుకుంటూ విశ్వాసం కలిగిన వారై. కాబట్టి ఆ విధంగా రక్షించుకుంటూ విశ్వాసం కలిగిన వారై పరిశుద్ధాత్మకు విరోధమైన పాపమును కలిగించుకున్నట్లు ప్రభు మనకు సాయం. కాబట్టి ఆత్మను ఆర్పకుడి అనేటువంటి కార్యాన్ని మనం ఆలోచన చేసి దాని ప్రకారము మనం నడుచుకుందాం.